కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ ఇంజనీరింగ్ కళాశాలలో నూతన టెక్నాలజీ ఆవిష్కరణలో భాగంగా మైక్రోసాఫ్ట్ ఏఐ స్కిల్స్ పై 3 రోజుల అవగాహన సదస్సు నిర్వహించారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో విద్యార్థులకు మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా నూతన అంశాలపై శిక్షణ అందించారు. ప్రస్తుతం ఏఐ టెక్నాలజీతో ఉద్యోగాలు లభిస్తున్నాయని, విద్యార్థులు అధ్యయనం చేయాల్సిన అవసరం ఉందని నిపుణులు పేర్కొన్నారు. ఎస్కేయూ ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత భువన విజయం ఆడిటోరియంలో ఏఐ టెక్నాలజీ ఆవిష్కరణలో భాగంగా 3 రోజుల వర్క్షాప్ ప్రారంభించారు. విద్యార్థులకు మైక్రోసాఫ్ట్ నిపుణులు 3 రోజుల పాటు శిక్షణ అందించారు. రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబు మాట్లాడుతూ విద్యార్థులు ఈ శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని, నూతన అంశాలను అధ్యయనం చేయాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ఇంజనీరింగ్ కళాశాల principal doctor Ramachandra, principal professor Krishnakumari, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
So, as you can see there, without even opening, what you can do here is you can upload your content here and we'll just go ahead and we'll give you the brief about it. Okay, the presentation title, Build an AI App with Azure Using RAG. It provides comprehensive guide for implementing and managing a retrieval augmented generation AI application using various Azure services. Okay, all what you have to do here is just upload and we'll just give you the brief about it. Okay, similarly, you can also go ahead and can ask any thing, like if you want to create a PPT. So this is about generative AI for you. So I'll just say create a slide.
భాగంగా రాష్ట్రంలో ఉన్న విద్యార్థులకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు మెషిన్ లెర్నింగ్ తదితర వీటిపై నైపుణ్య అభివృద్ధి కోసం training programs throughout the state conduct చేయడానికి ఈ ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. అందులో భాగంగా మైక్రోసాఫ్ట్ కంపెనీ తరపున ఉన్న హెచ్ఆర్ టీం 28వ తేదీ మన యూనివర్సిటీలోని భువన విజయం ఆడిటోరియంలో మైక్రోసాఫ్ట్ కో పైలట్ స్టూడియో అనేటటువంటి ప్రోగ్రాం మీద పూర్తిగా విద్యార్థులకు నైపుణ్య అభివృద్ధిలో శిక్షణ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 29వ తేదీ గిట్ హబ్ కో పైలట్ అనేటటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రోగ్రాం మీద కూడా విద్యార్థులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఈరోజు అనగా 2వ తేదీ జనరేటివ్ ఏఐ మీద విద్యార్థులందరికీ కూడా ఆన్లైన్లో అదే మైక్రోసాఫ్ట్ టీం వారు ట్రైనింగ్ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తున్నారు. సో దీనివల్ల, ఈ ట్రైనింగ్ వల్ల విద్యార్థులకు, టెక్నికల్ విద్యార్థులకే కాదు, నాన్ టెక్నికల్ విద్యార్థులకు కూడా, ప్రత్యేకించి మన యూనివర్సిటీలో ముఖ్యంగా యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులకైతేనేమి, ఫార్మసీ కాలేజ్ విద్యార్థులకైతేనేమి, కంప్యూటర్ సైన్స్లో ఉన్న ఎంఎస్సి కంప్యూటర్స్, ఎంసీఏ కోర్సులు చేస్తున్న విద్యార్థులకైతేనేమి, ఇతరత్ర సైన్స్ కోర్సులు కావచ్చు, ఆర్ట్స్ కోర్సులు కావచ్చు, ఎంబీఏ కామర్స్ వారికి కావచ్చు, ఈ ట్రైనింగ్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంది. అదే విద్యార్థుల నుంచి ఫీడ్బ్యాక్ కానీ ఫ్యాకల్టీ నుంచి ఫీడ్బ్యాక్ కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉందని చెప్పేసి అందరూ చెప్తున్నారు. సో దీనివల్ల భవిష్యత్తులో విద్యార్థులకు మంచి ఉపాధి అవకాశాలు, మెరుగైనటువంటి ఈ ప్లేస్మెంట్స్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ను మాకు ఎస్కే యూనివర్సిటీకి మైక్రోసాఫ్ట్ టీం ద్వారా ఇచ్చినందుకు AP state skill development corporation వారికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ బాబు గారికి కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా యూనివర్సిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సో ఈ తరహా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ముఖ్యంగా రూరల్ ఏరియాలో, బ్యాక్వర్డ్ ఏరియాలో ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి భావిస్తూ మరొకసారి ప్రభుత్వానికి యూనివర్సిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
Good morning, all of you. Myself and Rajesh Kumar Gaud. I am working as a placement officer in the College of Engineering Technology, SK University. In this connectivity, at the outset, I discussed about Microsoft AI Skills program conducting a 3 days workshop in our university. In this, Microsoft AI Skills gives a very important knowledge about students in the university students. In this 3 days program, first day discussing about Microsoft Copilot Studio from the government, and keynote speaker came from Coin Institute from discussing about the content of Microsoft Copilot Studio. It will be gives as importance of chatbots. And the second day discussing about GitHub Studio. It will be gives as improvement of coding in Microsoft AI Skills. These all contents are play very important for a student life. In next generation, AI technology can be rapidly it will be developing, and I thanks to Government of AP and Vice Chancellor, Rector and Registrar, and our Principal, Dr.
అందరికీ గుడ్ మార్నింగ్. నా పేరు తరుణ్. నేను second year BTech electronics and communication engineering ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలో చదువుతున్నాను. మాకు గవర్నమెంట్ ద్వారా AI workshop, Microsoft AI workshop conduct చేయడం జరిగింది. 3 డేస్ కండక్ట్ చేయడం జరిగింది. మొదటి రోజులో మేము కోపైలట్ స్టూడియో ద్వారా అక్వెండర్ కోర్ మేడం ద్వారా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని ద్వారా 36 బ్యాచెస్ మేము గెయిన్ చేసుకున్నాము. డే టూలో GitHub, Git differences, GitHub ద్వారా అక్వెండర్ కౌర్ మేడం గారు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. దాని ద్వారా 6 బ్యాచెస్ గెయిన్ చేసుకున్నాము. ఈరోజు ఆన్లైన్ స్ట్రీమ్ జరుగుతుంది, ఆన్లైన్ లైవ్ ఇంకా జరుగుతూ ఉంది.
ఇందులో మేము హగ్గింగ్ ఫేస్ అనే దాని గురించి తెలుసుకున్నాము. దీంట్లో చాలా మోడల్స్ ఉంటాయి. వీక్లీ మోడల్స్, కొత్త మోడల్స్ వస్తూ ఉంటాయి. దీన్ని క్రెడిట్ చేసుకోవచ్చు. ఈ 3 డేస్ వర్క్షాప్ ద్వారా చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాం. Thank you for Government of Andhra Pradesh and thank you for principal and VC. Thank you, sir.
Hemant, I am studying BTech second year in SKUCET College of Engineering and Technology. First of all, we thank to AP government for and Educational Minister Nara Lokesh గారు మాకు ఈ ప్రోగ్రాం అందించినందుకు చాలా ఆనందంగా ఉన్నాము. ఈ ప్రోగ్రాం వల్ల మేము చాలా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నాము. ఈ 3 డేస్ వర్క్షాప్లో first of all, first day వచ్చేసి మేము మైక్రోసాఫ్ట్ కోపైలట్ స్టూడియో గురించి నేర్చుకున్నాము. అండ్ నెక్స్ట్ గిట్ హబ్ అనే దాని గురించి నేర్చుకున్నాము. ఈరోజు ఆన్లైన్ సెషన్ జరుగుతుంది. Thank you for VC, principal and registrar sir.
Year Electrical and Electronics Engineering. We have to gain more knowledge in artificial intelligence workshop. We have to provide a government. We have to first day we have to study about artificial intelligence, how to use tools and tools how can you have to work artificial intelligence. Second day we have to gain knowledge in GitHub and we have to gaining more knowledge for artificial intelligence. This is the most useful for students in every state because of artificial intelligence is the most important for nowadays.
My name is B. Kirti Priya. I am from second year ECE.
ఈ 3 రోజుల్లో ఏం నేర్చుకున్నావమ్మా? ఇప్పుడు ఇక్కడ ట్రైనింగ్ సెషన్ జరుగుతున్నాయి కదా.
First of all, thanks to Education Minister Nara Lokesh గారు. ఫస్ట్ 3 రోజులు, ఫస్ట్ డే వచ్చేసి మాకు కోపైలట్ గురించి చెప్పారు. వాటిలో ఉన్న టూల్స్ని ఎలా యూస్ చేయాలా అని నేర్పించారు. సెకండ్ వచ్చేసి గెట్ హబ్ గురించి చెప్పారు. సేమ్ దాంట్లో కూడా టూల్స్ ఎలా యూస్ చేయాలని ఎక్స్ప్లెయిన్ చేశారు. థర్డ్ డే వచ్చేది జనరేట్ ఏఐ గురించి చెప్పారు. వాటి వల్ల యూజెస్ ఏంటి, ఏఐ ఎలా వర్క్ చేస్తుంది, ఎంత ఫాస్ట్ ఉంది అని చెప్పారు. Thank you, sir.